సగం మందికి సగం మందికి రుణమాఫీ కాలేదు.
గత రెండు రోజుల నుంచి కూడా చాలా చక్కగా భక్తులందరికీ తెలిసే విధంగా మైక్ లో అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది.
మీరు యావత్ దేశాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. సీఎం రేవంత్కు హరీష్ రావు బహిరంగ లేఖ.
మరి అందరూ కూడా చాలా చక్కగా అప్పుడే అమ్మవారి సన్నిధిలోకి వచ్చేసి ఈ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించడానికి భక్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నప్పుడు ఈ యొక్క మహాప్రసాదాన్ని భక్తులందరూ కూడా స్వీకరించడానికి ఎంతో చక్కగా సిద్ధంగా ఉండి ఉన్నారు.
ఎస్బీఐ నుంచి అందిన డేటా ప్రకారం సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షల మంది, అంటే సుమారు యాభై శాతం రైతులకు రుణమాఫీ కాలేదని భారాస సీనియర్ నేత హరీష్ రావు అయితే అన్నారన్నమాట. ఇతర బ్యాంకుల్లోనూ ఇలాంటి పరిస్థితులు అయితే ఉండవచ్చని ఆయన పేర్కొన్నారు.
మరొక గంటలో ఏడు గంటల ప్రాంతం నుంచి ఈ యొక్క అమ్మవారి మహాప్రసాద కార్యక్రమం అవుతుంది.
రుణమాఫీ విషయంలో తెలంగాణ రైతులతో పాటు యావత్ దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. అయితే రాష్ట్రంలో రుణమాఫీపై ప్రధాని మోడీకి ముఖ్యమైన మంత్రి లేఖ రాసిన నేపథ్యంలో హరీష్ రావు స్పందించారన్నమాట.
ఈ యొక్క అమ్మవారి ప్రసాదం ఏడు గంటల నుంచి చాలా చక్కగా చాలా చక్కగా ఈ యొక్క ప్రసాదం పంపిణీ కార్యక్రమం మరియు భక్తులు కూడా కూడా
ఎస్బీఐ నుంచి సేకరించిన సమాచారాన్ని లేఖలో పాటు విడుదల చేశారు. తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల పంట రుణమాఫీని అయితే విజయవంతంగా అమలు చేసిందని మోడీకి లేఖ రాయడం అంటే దేశాన్ని తప్పుదోవ పట్టడం అన్నారు.
భక్తులందరూ కూడా ఈ యొక్క విషయమై గ్రహించి చక్కగా
అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే కేవలం సగం మందికి మాత్రమే రుణమాఫీ అయితే జరిగిందనమాట.
ఇక్కడికి ఆలయం మొత్తం సరిపోతుంది.
ఇరవై ఐదు పంత్ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాటికి అర్జీల ద్వారా ఎస్బీఐ నుంచి పొందిన సమాచారాన్ని బట్టి స్పష్టంగా ఏమర్థమవుతుందంటే కేవలం చూసుకున్నట్లయితే మనకి చాలా తక్కువ మందికి మాత్రమే రుణమాఫీ అయితే అయిందనమాట.
బాక్సులు పెట్టేసుకుంటే మొత్తానికి అంతా సరిపోద్ది, అందరికీ కావాల్సినంత. మన కుర్రోళ్ళు ఏం చేస్తారు? బాక్సులు తెచ్చారు కుర్రోళ్ళు. అవసరం లేదు, అమ్మవారి
సగం మందికి మాత్రమే అయింది, ఇంకా సగం మందికి అయితే చేయాలి.
కవర్ చేసుకో.
సో మరి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు? రుణమాఫీ చేయకుండా దేశవ్యాప్తంగా మేము చేసినట్టుగా మళ్ళీ మీరు మోడీకి ఏ విధంగా అయితే మీరు పంపిస్తారో రుణమాఫీ చేసామని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. తొందరలోనే రుణమాఫీ అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి అన్నారు. లేకపోతే ఎక్కడ వదిలిపెట్టేది లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. సో రుణమాఫీ కోసం చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే ఒక లైక్ చేయండి.